అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవ సందర్భంగా మంచిరాల జిల్లా బెలంపల్లి పట్టణంలో ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు పోలీస్ సిబ్బందితో మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన కార్యక్రమంలో భాగంగా పాత బస్టాండ్ నుండి కాంట చౌరస వరకు ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ యువత మద్యం గంజాయి వంటి చెడు వ్యాసనాలకు దూరంగా ఉండి నిర్మాత్మకమైన సమాజ స్థాపనలో భాగస్వాములు కావాలని తెలిపారు అనంతరం విద్యార్థులు పోలీస్ సిబ్బంది మాదక ద్రవ్యాల నిర్మూలనకై భాగస్వాములు అవుతామని ప్రతిజ్ఞ చేశారు యాంటీ ఇంటర్నేషనల్ డ్రగ్ డే సందర్భంగా ఇక్కడ మా బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి టౌన్ పోలీస్ అండ్ సర్కిల్ పోలీస్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీకి తర్వాత ఈ సదస్సుకు వచ్చినటువంటి వెల్లపల్లి పట్టణ ప్రముఖులు విద్యార్థులు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు ఇతర ఇతరులు తర్వాత టీచర్స్ తర్వాత పోలీస్ అధికారులు పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం ఈరోజు డ్రగ్ ఎందుకు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము తర్వాత ఈ అవగాహన సదస్సు ఎందుకు చేస్తున్నామంటే ఈ డ్రగ్ అంటే ఏంటి గంజాయి ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఒక మహమ్మారి బాగా వ్యాప్తి చెంది చాలా కుటుంబాలు యువకులు ఈ గంజాయికి అలవాటు పడ్డ యువకులు విద్యార్థులు ఇతరులు వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోయి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు విడుదల పడుతుంది అయితే ఈ గంజాయి అలవాటు ఎట్లయితే అంటే ముఖ్యంగా ఈ సింగరేణిలో హార్డ్ వర్క్ చేసినటువంటి సింగరేణి కార్మికులు తర్వాత ఇతరత్రలిపాలు చేసేవాళ్ళు జనరల్గా సాయంత్రం పూట వాళ్ళ శరీర అలసటను తీర్చుకోవడానికి కొంత మద్యానికి అలవాటు పడడము సర్వసాధారణం అయితే ఈ గంజాయి అనేది ఈ కొంచెం ఇది ఎలా ఉంటుంది అని కొంచెం దీని టేస్ట్ చూద్దామని యూత్ ముఖ్యంగా స్టూడెంట్స్ కావచ్చు పని చేసేకునే వాళ్ళు కావచ్చు ఇంకా వివిధ రకాల యువకులు దీనికి అలవాటు పడుతున్నారు దీన్ని ఎలా వాడతారంటే ఈ యొక్క సిగరెట్ లాగా చుట్ట చుట్టి యొక్క పేపర్ని దాంట్లో గంజాయి పెట్టి తాగుతూ ఉంటారు తర్వాత హ్యాష్ ఆయిల్ ఉంటుంది ఈ విధంగా ఇది బాగా దీని వ్యాప్తి అయిపోయింది దీని యొక్క ఇంపాక్ట్స్ ఈ గంజాయి సేవించడం వల్ల తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే ఇది దీన్ని మానసికంగా తర్వాత శారీరకంగా అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా తర్వాత వల్ల శరీరంలో పై కూడా ఉంటుంది ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందోటి దానికి తొందరగా అడిక్ట్ అవుతారు తర్వాత దాన్ని మానుకోలేకపోతారు తర్వాత దాని యొక్క ప్రభావం వలన మనిషి నార్మల్గా ఆలోచించడం కంటే భిన్నంగా ఆలోచ వాని ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది మనం ఇప్పుడు ఒక వెహికల్ నడుపుతాము లెఫ్ట్ సైడ్ పోవాలని మనం అనుకుంటాము కానీ గంగావు మత్తులో వాడికి వానికి లెఫ్ట్ తెలియదు రైట్ తెలియదు గా ఉంటుంది ఆలోచన విధానం ఒక స్టూడెంట్ అయితే చదువుకు సస్తి చెప్తాడు చదువుడు రిజల్ట్ రాదు చదువులు బంద్ చేస్తాడు వాళ్ళు తల్లిదండ్రులు అనేక కష్ట నష్టాలకు వచ్చి వేలు లక్షల రూపాయలు చదివిస్తే ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయికి వచ్చే వరకు ఈ గంజాయి అలవాటైన అయిన వాడు చదువు మానేస్తాడు తర్వాత యువకులు చేసుకొని బతికే వాళ్ళు వాళ్ళు ఈ గంజాయి అలవాట్లు పడి పని కూడా వాళ్ళు పనిచేస్తారు సో నార్మల్గా మనం ఆలోచించేదానికి వాళ్ళ ఆలోచనకు భిన్నంగా ఉంటుంది మనం వానికి వాయు వరుసలు ఉంది గంజాయి బాగా అలవాటు తాగే అలవాటు అయినా వారు వాడు అనేకమైనటువంటి ఎలాంటి నేరాలైనా చేయడానికి వాడు వెనుకను ఆలోచించాడు ఈ అలవాటు ద్వారా బ్రెయిన్ పనిచేయని శరీర భాగాలు పనిచేయవు తర్వాత వాడు హెల్త్ ఖరాబ్ అవుతుంది తర్వాత వాడు గంజాయి మత్తును చాలా ఇతర వ్యసనాలకు అలవాటు పడతాడు దొంగతనాలు చేస్తాడు నేరాలు జరుగుతాయి ఇది చెడు అనేది వాడికి తెలియదు గంజాయి ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడ్డాడు వాడికి ఆ మైకంలో నేను చేసే పని ఈ నేరము ఈ దొంగతనము ఇది చెడు పని అని వాడికి తెలియకుండానే చేస్తూ ఉంటారు ఎన్నో నేరాలు జరుగుతున్నాయి మీరు చూస్తున్నారు సో ఇలాంటి ఈ ఇది ఎట్లా ఇంత దుష్పరిణామాలు కలిగించేటువంటి మక్కు ఎట్లా అలవాటైందంటే ఎక్కడో చదువుకున్న పిల్లలు హైదరాబాద్ పోతే అక్కడ ఫ్రెండ్స్ ద్వారా ఇది అలవాటైంది వాడు ఇక్కడికి వచ్చి పది మందికి అలవాటు చేస్తాడు పని చేసుకునే వాళ్ళు కూడా అట్లా అక్కడ ఏదో రకంగా దీని మత్తుకు అలవాటు పడి అది వ్యాప్తి అవుతుంది ఈ విధంగా గంజాయి రవాణా చేయడము కలిగి ఉండడము తాగడము తాగితే కూడా కేసు అవుతుంది మనము ఇప్పటి వరకు బెల్లంపల్లిలో ఒక ఐదు కేసులు నమోదు చేసి దాదాపు పది పన్నెండు మందిని మనం జైలు పంపడం జరిగింది చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి అందువల్ల మనము ఇలాంటి మహమ్మారిని నిర్మూలించడానికి మీరందరూ ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు వింటున్న వాళ్ళు ఇది గమనిస్తున్న వాళ్ళు అందరూ సహకరించాలి అందరూ గంగ సమాచారాన్ని పోలీసులకు చెప్పాలి ఇది మీ బాధ్యత ఇది సమాజం బాధ్యత